ఇప్పుడు సినిమా అనేది పెట్టిర్రు, అది ఎంత ఆడితే అంత థియేటర్లో పెడతారు.
హ్మ్. ఓకే.
సో అట్లా పెట్టుకో ఇన్కమ్ వస్తుంది.
హ్మ్.
కానీ రెండు రెండు వేలు పెట్టంగానే మనం థౌజండ్ కోట్లు మార్క్ అంటే అది కరెక్ట్ కాదన్న అదైతే.
హ్మ్. ఓకే. సో మొత్తానికి పార్ట్ టూ చూసిన తర్వాత పార్ట్ త్రీ ఉందని ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది.
అవును,
అయితే ఈ స్టోరీకి తగ్గట్టు పార్ట్ త్రీ అవసరమా అని కూడా కొంతమంది అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఈ సినిమా అనేది కమర్షియల్ సినిమా అన్న, వాళ్ళకి కావాల్సింది డబ్బు.
హ్మ్.
ఇప్పుడు మొన్ననే లాస్ట్ లో ఏమని చూపించారు అంటే విజయ్ దేవరకొండ ఉన్నాడు సినిమాలో అని చూపించారు.
హ్మ్.
అది కావాలని ట్విస్ట్ ఇచ్చిర్రు, ఎందుకంటే నార్త్ లో కానీ మనోళ్ళు కానీ నెక్స్ట్ పార్ట్ త్రీ కూడా చూడాలా అని పెట్టిర్రు.
క్యూరియాసిటీ. హ్మ్.
ఇప్పుడు వెయ్యి కోట్లు కమాయించింది.
హ్మ్.
పార్ట్ త్రీ పెడితే మళ్ళీ పబ్లిక్ వస్తారు. అండ్ ఈ సినిమా అనేది కమర్షియల్ సినిమా, వాళ్ళకి రెవెన్యూ అనేది జనరేట్ చేసుకోవాలని ఉంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని వాళ్ళు అట్లా చెప్పిర్రు. అది
సో ఓవరాల్గా ఇప్పటి వరకు అయితే థౌసండ్ లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు వచ్చాయి కదా. సో మరి ఓవరాల్గా లాంగ్ రన్లో ఎంత కలెక్షన్స్ రావచ్చు?
అవును వచ్చినాయి, రావచ్చు అన్న, ఇంకొక టూ థౌజండ్ వరకు రావచ్చు.
ఓకే.
సినిమా అనేది ఇప్పుడు లెవెల్ పోయింది కదా, లాస్ట్ టూ వరకు అని రావచ్చు అని నేనని అనుకుంటున్నా.
హ్మ్.
ఇంకా అది మంచిదన్న, అంటే బాలీవుడ్ లో త్రీ ఖాన్స్ కన్నా ఇప్పుడు Allu Arjun టాప్ లో ఉన్నారని వచ్చింది కదా, అది మంచిగా తీసుకోవాలా, పాజిటివ్ గా తీసుకోవాలా.
అవును. అవును. హ్మ్. హ్మ్. Okay bro, thank you.
Thank you, thank you sir.
Babu వద్దన్నారు కాబట్టి ఓకే. జల్సా తీసుకోవా? ఓకే, నో ప్రాబ్లం, వెళ్ళిపో.
హ్మ్. ఇప్పుడు మాత్రం ఫీల్ అవ్వకండి.
అంతే వెళ్ళిపో ఇక. ఓకే.
<chuckles> వీళ్ళు ఎవరో ఫీల్ అయ్యారంట.
ఓకే, నమస్తే మేడం.
హ్మ్.
సో ఇప్పుడు pushpa two సినిమా విషయంలో ఏ సినిమా కూడా దరికిదానటువంటి అతి తక్కువ సమయంలో వెయ్యి కోట్ల గ్రాస్ దాటిపోయింది.
నమస్కారం అండి.
అయితే అసలు ఈ న్యూస్ అనేది ఫేక్, వెయ్యి కోట్లు రాలేదు కావాలని చెప్తున్నారు అంటున్నారు. సో దానికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు టికెట్‌లకి పెట్టే బడ్జెట్ అయితే ఖచ్చితంగా అంత వరకైతే వచ్చింది.
ఉమ్.
పక్కా వచ్చుంటదని నేను అంటున్నాను.
ఉమ్. అయితే కొంతమంది ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఇంత డబ్బు పెట్టి మేము చూడలేము అని చాలా మంది అనుకుంటున్నారు. సో ఎవరు కూడా మేము చూడమని అనుకున్నప్పుడు వెయ్యి కోట్లు ఎట్లా వచ్చాయని క్వశ్చన్.
హుహు. అంటే పేదవాళ్ళు అలా అంటున్నారు. రిచ్ వాళ్ళైతే అనలేరు గదండీ! అది
అంటే అందరు చూస్తేనే అక్కడ డబ్బులు వస్తాయి కదా, ఓన్లీ వాళ్ళే వెళ్తే రావు కదా.
అవునవును. ఫ్యాన్స్ అయితే ఉరుకుతారు కదండీ! ఎంత అనేది చూడకుండా వెళ్తా ఉంటారు గదా!
ఉమ్.
అందువల్ల వచ్చుంటాయని నేను అభిప్రాయం.
ఉమ్. సరే, ఇప్పుడు టికెట్ల విషయంలో ఇంత భారీగా పెంచారు కదా, దానికి ఏం చెప్తారు? అసలు అది కరెక్ట్ అంటారా?
అదైతే కరెక్ట్ అవ్వదండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ కొంతమంది రిచ్ వాళ్ళుంటారు, పూర్ వాళ్ళుంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. సో, అంత మంచిది కాదని నా ఉద్దేశం.
ఉమ్. అయితే pushpa two సినిమా, ఈ సినిమా ముందల బాహుబలి కానీ కల్కి కానీ ఏ రికార్డు కూడా పనికిరావని ఆల్రెడీ చెప్పేస్తున్నారు.
తక్కువుండాలి.
అయితే లాంగ్ రన్ లో ఎంతవరకు రావచ్చు సినిమాకి pushpa two?
నాకైతే నేను ఎగ్జాక్ట్‌గా చెప్పలేను ఎంత వరకు వస్తదనేది.
సరే, ఆల్మోస్ట్ అందరు కూడా two thousand two thousand five hundred crores అంటున్నారు. సో మీరేమంటారు ఈ రెండిట్లో?
ఓకే. ఫస్ట్ వన్ అనుకుంటున్నాను.
టూ థౌసండ్ వరకు రావచ్చు అంటారు. సరే, ఇప్పుడు పార్ట్ పార్ట్ టూ చూసారా మీరు pushpa two?
పార్ట్ టూ అంటే సాంగ్స్ విన్నాను, చూసాను. చిన్న చిన్న పాటలు చూసాను.
ఓకే, అయితే దీనికి కూడా పార్ట్ త్రీ కూడా ఉంటుందని కన్ఫర్మ్ చెప్పేశారు. అసలు దీనికి పార్ట్ త్రీ అవసరమా అని కొంతమంది క్వశ్చన్, మీరు ఏం చెప్తారు?
సేమ్ నేను గూడా అదే అనుకుంటున్నాను. బట్ ఏంటిదంటే సమాజానికి ఉపయోగపడేది మెసేజ్ ఇస్తే బావుంటదని నా ఉద్దేశం.
అయితే ఇప్పుడు ఈ pushpa సినిమాలో ఏం మెసేజ్ లేదంటారా?
అలా అని కాదు. గంధపు చెక్కలు అది అమ్మడము అది
ఓకే, ఇట్లాంటి స్మగ్లింగ్ కాకుండా వేరే కాన్సెప్ట్ తీసుకుంటే బాగుంటుంది.
ఆ!
Okay, thank you.
Well
Bigg Boss.